వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన నవధాన్యాలతో ఒక రెండు రోజుల ముందే ఇలా చేసి పెట్టుకుంటే భలే ఉంటాయండి. హెల్త్కి హెల్త్, పూజకు నైవేద్యానికి కూడా పెట్టుకోవచ్చు. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ నవధాన్యాల లడ్డూల కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ కప్స్ పొట్టుతో ఉన్న మినప్పప్పు అండి, అలాగే వన్ కప్పు టూ కప్స్ మినప్పప్పు అయితే వన్ కప్పు పెసళ్ళు, వన్ కప్పు ఎర్రపప్పు అండి, దాల్ మఖనీలో వాడతారు ఈ పప్పు, అలాగే వన్ కప్పు పల్లీలు. వీటిని స్టవ్ను సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాస్త ఓపికతో వేయించుకోవాలండి. స్టవ్ను హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. కాస్త ఓపికతో వేయించుకుంటేనే లడ్డూలు అనేటివి బాగొస్తాయి. పల్లీలు విడదీస్తే ఇలా అయిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేయిస్తుంటే మంచి అరోమా స్మెల్ వస్తుంది. ఇవి ఇలా వేగిన తర్వాత హాఫ్ కప్పు నువ్వులు తీసుకోవాలి. నువ్వులు కూడా వేసి కాస్త వేయించుకోవాలండి. నువ్వులు వెంటనే చిటపటలాడుతాయి, ఎందుకంటే ఈ పప్పు దినుసులన్నీ వేడిగా ఉన్నాయి కాబట్టి నువ్వులు వెంటనే వేగిపోతాయి. ఇలా నువ్వులు చిటపటలాడిన తర్వాత వీటన్నింటిని తీసుకొని చల్లారనివ్వాలి. ఇక్కడ ఈ నవధాన్యాలతో రెండు రకాల లడ్డూలు మీతో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం వేయించుకున్న పప్పు దినుసులన్నీ ఒకసారి మీకు తెలియడం కోసం మళ్ళీ కొలత చేసుకుంటున్నాను. వేయించాక పప్పు దినుసులు కొలత అనేది కాస్త తగ్గుతుందండి. మనం మొత్తం సిక్స్ కప్స్ పప్పు దినుసులు వేసుకున్నాము, హాఫ్ కప్పు నువ్వులు వేసుకున్నాము. కానీ ఇక్కడ వేయించుకున్న తర్వాత కొలత తీసుకుంటే సిక్స్ కప్స్కు తక్కువగా ఉన్నాయి చూసారా. ఫైవ్ అండ్ హాఫ్ కప్స్ మాత్రమే ఇక్కడ పప్పు దినుసులు మాత్రం అయ్యాయి అన్నమాట. ఇప్పుడు ఫైవ్ అండ్ హాఫ్ పప్పు దినుసులలో ఈక్వల్గా తీస్తున్నాను, అంటే త్రీ కప్స్కి కాస్త తక్కువగా మిక్సీలో వేసుకొని ఫైండ్ పౌడర్లా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా, అంటే ఫైవ్ అండ్ హాఫ్లో హాఫ్ ఆఫ్ చేయండి అంతే. ఇప్పుడు దీంట్లో వన్ కప్పు బెల్లం తురుము వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే మీ అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకుంటే ముద్దలా చేసుకుంటే ఇలా అవుతుందన్నమాట. దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ లడ్డూలు ఫిఫ్టీన్ డేస్ కన్నా ఎక్కువే నిలువ ఉంటాయండి, వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా నిలువ ఉంటాయి. ఇదిగోండి ఇలా మొత్తం పొడి పొడిలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక దీంట్లో వచ్చేసి నెయ్యి తీసుకుంటున్నామండి. వన్ టేబుల్ స్పూన్ కంటే కాస్త ఎక్కువే నెయ్యి తీసుకుంటున్నాం.
ఇదిగోండి, ఇలా నెయ్యి వేసుకొని, ఇక్కడ తక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి ఒకేసారి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ సున్నుండలు చేసుకుంటాం కదా, అలా చేసుకోవాలండి. ఇలా మొత్తానికి బాగా కలుపుకొని లడ్డూల్లా చేసుకుంటే సరిపోతుంది. ఇలా లడ్డూలు చేసుకునేటప్పుడు రెండు వేళ్ళతో ఇలా ప్రెస్ చేసుకుంటూ చేస్తే ఈజీగా వచ్చేస్తాయండి, విడిపోకుండా చాలా సింపుల్గా వచ్చేస్తాయన్నమాట. అన్ని లడ్డూలు ఇలా చేశానండి. నేను ఇంకా ఈ లడ్డూల పైన ఏం చేశానంటే కొంచెం కాస్త బాగా కనిపించడానికి ఏంటి పంప్కిన్ సీడ్స్ పెట్టానన్నమాట. ఇది ఒక రెసిపీ అండి. ఇంకొక లడ్డు రెసిపీ నవధాన్యాలతో. ఇప్పుడు ఇంకా ఆఫ్ ఉన్నాయి కదండి మనం వేయించుకున్న పప్పు దినుసులు, వాటిని కూడా తీసుకొని ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. రెండు యాలకులు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. పప్పు దినుసులు వేసేటప్పుడైనా వేయచ్చు, లేకపోతే తర్వాత అయినా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు నీళ్లు వేసుకోవాలి. బెల్లాన్ని మొత్తానికి బాగా కరిగించుకోవాలి. ఇక్కడ కొద్దిగా తక్కువగా అంటే రెండు ముప్పావు కప్పు, రెండిటిపైన ఇంకో కప్పు ముప్పావు కప్పు అయింది కదండి, మూడు కప్పుల కాస్త తక్కువగా. వాటికి వన్ కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కాస్త ఎక్కువగా బెల్లం వేసుకోవచ్చు. బెల్లం నీళ్ళల్లో మొత్తం కరిగాక ట్వంటీ సెకండ్స్ స్టవ్ని సిమ్లో పెట్టి మరగనివ్వండి. అలా మరిగిన తర్వాత ఇదిగోండి ఇలా పౌడర్లో వేసుకొని బాగా కలుపుకోవాలి స్పూన్తో. వెంటనే చేయి పెట్టొద్దండి, కాలుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇదిగోండి ఇలా కలుపుకొని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ లడ్డూలు చేసుకోవాలండి. కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, నేను ఇక్కడ నెయ్యి వేసుకోవట్లేదండి. నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగొస్తాయి. కాస్త చల్లారిన తర్వాత కూడా లడ్డు కట్టడానికి వస్తాయి అన్నమాట. నేనైతే ఇక్కడ నెయ్యి వేయట్లేదు, చేతికి మాత్రం నెయ్యి రాసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూల్లా చేస్తున్నాను. ఈ లడ్డూలు ఫిఫ్టీన్ డేస్ వరకు సాఫ్ట్గా ఉండాలి అంటే నెయ్యి వేసి చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. చూసారు కదండి, రెండు రకాల నవధాన్యాల లడ్డూలు అమ్మవారి వ్రతానికి ముందుగా చేసి పెట్టుకుంటే కాస్త పని కూడా మనకు తగ్గుతుంది. ఈ రెసిపీస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.